హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నాకైతే ఈరోజు ఇలా పంచ చిమ్ముతుంటే ఏదో కొత్తగా అనిపిస్తుంది. ఏంటంటే రోజు కూడా పంచంతా కడగటమే కడగటం అనమాట. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా నిన్నైతే వర్షం అయితే పడలేదు. ఇంకా అందుకనే వర్షం పడకపోతే ఇలా చిమ్మేసుకుంటాం కదా. వర్షం పడిందంటే పంచలో కుండీల్లో నీళ్లు నిండిపోయి ఇసుకంతా గోడల మీద చింది మేడపై నుంచి మురిగ్గా నీళ్ళు రావటం అలా వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా కడుగుతాను. ఇంక ఈరోజైతే అంటే నిన్న వర్షం అయితే పడలేదు, అందుకే ఈరోజైతే ఇలా చిమ్ముతున్నాను అనమాట. ఈ తామర మొక్క వేసిన కుండీలో అయితే రోజు కూడా వాన పడుతుంది కదా, అలాగే నిండిపోయే ఉంటుంది. ఈ తామర మొక్కకి రెండు పూలు వేసినాయండి ఇప్పుడు వరకు అయితే. రోజా కానీ తెలుపు కానీ వచ్చిద్దేమో అనుకున్నాను, కానీ అదేదో లైట్ కనకాంబరం కలర్లో ఉందన్నమాట పువ్వు. ఈసారి చిన్నప్పుడు చూపించటమే, వీడియో అయితే ఏం తీసలేదు. మొన్న ఒకసారి షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, అది కూడా డిలీట్ చేసేసాను. స్టోరేజ్ ఫుల్ అయితే డిలీట్ చేసేసాను అనమాట. లేకపోతే ఇప్పుడు చూపించేదాన్ని అదైనా కానీ. ఈ పంచంతా చిమ్మేసరికి నాకు చాలా టైం పట్టిద్దండి, చివరి నుంచి మొత్తం అంతా చుట్టూరు చిమ్మేసరికి. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ముగ్గు అయితే అమ్మాయి వేసింది. నేర్చుకుంటుంది అనమాట, కరెక్ట్గా వేయటం నేర్చుకుంటుంది. వీడియో తీస్తానమ్మా వేసేటప్పుడు అంటేను సిగ్గుపడుతుందనమాట. వీడియోస్ నా ఫ్రెండ్ కూడా అంటే ఫ్రెండ్స్ కూడా చూస్తారు, ఎగతాళి చేస్తారు, వద్దు బాగా వేయటం వచ్చిన తర్వాత అప్పుడు చూపిస్తావు చూపిస్తూ గానిలే లాస్ట్ అంతా బాగా నేర్చుకుంటుంది ఇప్పుడైతే మాత్రం. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, పెద్ద పెద్ద ముగ్గులుగా కూడా అసలు ఏం వేయట్లేదండి, ఇలా సింపుల్గానే వేసేసుకుంటున్నాను. ఈరోజైతే బాగా గాలిగా ఉందండి. ఇలా ముగ్గిసుకతో ముగ్గు వేస్తుంటే పక్కకి వెళ్ళిపోతుందన్నమాట. ఏంటంటే నేను ఇదివరకు షార్ట్ వీడియోస్ ముగ్గులు వీడియోస్ ఎక్కువగా పెట్టే పెట్టాను కదండి. అప్పుడు కామెంట్ ఒకటి వచ్చిందనమాట. అంటే ఇలా పసుపు రంగు పేడకల్లాపు నీళ్ళు అంటారు కదండి, ఆ రంగు ప్యాకెట్లు వస్తున్నాయి కదా, అవి కలిపి అవి జల్లి ముగ్గు వేసి చూపించమని ఒక అమ్మాయి అయితే అడిగింది. నేను అప్పుడు దానికి రిప్లై ఇచ్చాను. ఏమనంటే, నేను ఒకసారి జల్లాను, అది జల్లి ముగ్గు వేస్తే ముగ్గు కూడా పసుపు రంగులోకి వచ్చేసింది, అందుకే నేను జల్లటం మానేశాను, అయినా ఒకసారి ట్రై చేస్తానని చెప్పి నేను తనకి అప్పుడే రిప్లై ఇచ్చాను. ఇంకా అప్పటి నుంచి అయితే నాకైతే కుదరలేదు. ఇంకా అంటే కల్లాపు జల్లిని వెంటనే ముగ్గిసుకతో వేస్తే పసుపు రంగులోకి వచ్చిందేమో, ఒకరోజు ముందు జల్లి చూస్తామని చెప్పి అయితే ఈరోజు ముందే జల్లి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. బాగానే వచ్చినట్టుగా అయితే అనిపించింది. ఇవిగోండి ఈ ప్యాకెట్లను అయితే రెండు తెప్పించాను, ఒకటి సరిపోయిద్దే లేదో అని.
ఇలా నీళ్లు పట్టేసిన తర్వాత ఒక ప్యాకెట్ సరిపోదేమో అని చెప్పేసి ఎందుకైనా మంచిదని చెప్పి ఆ రెండో ప్యాకెట్ కూడా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇలా నీళ్లు కలుపుకున్న తర్వాత మామూలుగా చేతికి రంగు అవుతుంది కదండి, అలా అందుకనే రంగు అవ్వకుండా ఇలా చేతికి కవర్ అయితే ఒకటి పెట్టుకొని ఇలా చెమ్ముతోటి పోస్తున్నాను అనమాట. ఏంటంటే జల్లితే మళ్ళీ గోడల మీద అలా చిందుద్దేమోనని చెప్పి ఇలా చెమ్ముతో అయితే పోస్తున్నాను. ఇలా ఒంగోని చెమ్ముతో ఇలా ఇవి పోసుకుంటా ఉన్నానండి. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఇదిగో చూడండి ఇంతలా ఉన్న ఎండ్రకాయ అనమాట. అసలు ఫస్ట్ చూడంగానే నేను అసలు ఇది ఎండ్రకాయ అనుకోలే, ఎండ్రకాయలు ఇది ఎండ్రకాయలు ఎందుకు వస్తాయి అనిపించింది. అసలు ఇది ఏ జంతువు అని కాసేపు అలాగే చూశాను. ఇంకా ఎండ్రకాయ కనిపించి ఇంకా వెంటనే మావయ్య మావయ్య అంటే గట్టిగా కేకలిస్తే మావయ్య బయటకు వచ్చాడు. ఇంకా అలా చూడండి అసలు అంటే నేను ఇంత బతికున్నది ఇలా కుండాలతోటి నేను చూడటం అయితే ఇప్పుడే ఫస్ట్ టైము. మేము ఎండ్రకాయల కూర అయితే తింటాము. మేము వండుకోవటానికి తెచ్చుకున్నప్పుడైతే అవి కొండలు అవన్నీ తీసిస్తారు కదా. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా ఇంత పెద్దది ఇలా చూడటం అయితే ఫస్ట్ టైము. చూడటానికి కొంచెం భయంగా ఉంది. అది చూడండి కర్ర ఎలా పట్టుకుంటుందో. ఇంక ఈరోజైతే ఈ వీడియోలో ముఖ్యంగా నేను సేమియా ఉప్మా ఎలా తయారు చేస్తాననేది చూపించాలని అయితే అనుకుంటున్నానండి. ఏంటంటే ఈ మధ్య వంటల వీడియోస్ పూర్తిగా అసలు పెట్టడమే ఆపేసాను కదా. కొంతమంది అయితే అడుగుతున్నారు వంటల వీడియోస్ ఈ మధ్య అసలు పెట్టడం లేదని చెప్పి. ఇక మీదట ఇలా వంటల వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళందరూ అయితే చూసేయండి మరి. ఇంకా నా స్టైల్లో నేను సేమియా ఉప్మా ఎలా తయారు చేస్తాననేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. నేను ఎప్పుడూ కూడా సేమియాలు తెప్పిస్తే ఇలా ప్యాకెట్ల్లో ఉన్నయే తెప్పించి ఇలా స్టీల్ డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా గ్లాస్ ఒకటి తీసుకొని ఈ గ్లాస్ తోటి గ్లాస్ సేమియాలుగా అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ సేమియాలు అయితే కరెక్ట్గా ముగ్గురికి వచ్చిద్ది అనమాట. ఇంకా ఆ సేమియాలని ఇలా స్టీల్ గిన్నె ఒకటి తీసుకొని ఆ గిన్నెలో వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ అంటారు కదండి, అలా కొద్దిగా ఎర్రగా వచ్చిన దాకా అయితే ఉంచుతాను. ఇదిగోండి చూడండి, అంతసేపు అలా వచ్చిన దాకైతే ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఇంకా దాంట్లోకి ముందు ఇలా కొంచెం కరివేపాకు, ఇలా కొద్దిగా తిరుమాత గింజలు, ఒక్క ఎండుమిరపకాయ తీసుకున్నానండి. ఇంకా ఇలా బాండీ ఒకటి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అలా తిరుమాత గింజలు అయితే వేసుకున్నా. ఇంక ఇప్పుడు చాలామంది కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, వేరుశనగపప్పు, టమాటాలు అన్నీ వేసుకుంటూ ఉంటారు కదా, అవన్నీ అయితే మాకు అసలు అలవాటు లేదండి. మాకు ఇలాగే ఇష్టం అన్నమాట.
నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఇంకా దాంట్లో గ్లాస్ సేమియాలకి గ్లాసున్నర నీళ్లు పోసానండి. సారీ, ఆ వీడియో అయితే అంటే నీళ్లు పోసే వీడియో అయితే మిస్ అయింది, అర్థమైంది కదా. గ్లాసు సేమియాలకి గ్లాసున్నర నీళ్ళు పోసాను. ఇంకా దీంట్లో కల్లుప్పు అయితే వేస్తున్నాను. చూ చూస్తున్నారు కదా, అంత ఉప్పు అయితే వేసాను. ఇంకా నీళ్లు కడిపిల్లాడేటప్పుడు ఇంకా వెంటనే ఇలా సేమియాలు వేయించిన సేమియాలను ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. వేయంగానే ఇలా వెంటనే కలిపేసుకోవాలి. నేను ఉప్మా అంటే ఉప్మా అనేది ఎప్పుడు కూడా సగం ఉడికిందాక అంటే సగం నీళ్ళు ఎగిరిందాక పెద్ద మంట పెట్టి కలబెడతా ఉంటాను అనమాట. ఇంకా సగం నీళ్ళు ఎగిరిపోయినాయి అన్నప్పుడు సన్న మంట పెట్టి ఇలా కలబెడతా ఉంటాను. చూస్తున్నారు కదండి, ఇలా వచ్చింది. ఇప్పుడు ఇంకా ఉండాలి. ఇదిగోండి, ఇంకా కొంచెం తేమ ఉంది, ఇలా కనిపించకూడదు అనమాట. ఇంకొంచెం సేపు ఉంచుతాను. ఇదిగోండి, అయిపోయింది. ఇంకైతే నేను స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తున్నా చూడండి, ఇలాగైతే ఉందన్నమాట. ఇలా ఉండంగానే ఇంకా దించేస్తాను. ఇంకైతే ఇదండి, నేనైతే సేమియా ఉప్మా అయితే ఇలా తయారు చేస్తానన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.